అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ రోజు నారాయణపేట జిల్లా కేంద్రంలో దివ్యాంగులకు ఆటల పోటీలు నిర్వహించి carrom boards, chess, running, shot put, javelin throw తదితర ఆటల పోటీల్లో జిల్లాలోని పలు మండలాల నుండి అధిక సంఖ్యలో దివ్యాంగులు పోటీలో పాల్గొన్నారు. గెలిచిన అభ్యర్థులకు నేడు Skill Development Centre, Singar Gate, Narayanpet నందు బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో అధికారులు మాట్లాడుతూ దివ్యాంగులకు అనేక రకాల ఉపాధి కార్యక్రమాలు ప్రభుత్వం కల్పించింది, వాటిని ఉపయోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఏ పీడీ గోపాల్ నాయక్, జిల్లా సంక్షేమ అధికారి వేణుగోపాలరావు, జిల్లా యువజన మరియు క్రీడా అధికారి వెంకటేష్ మరియు తదితరులు పాల్గొన్నారు.
సంఘాల తరఫున నేను 1,00,000 రూపాయల వరకు మీకు లోన్ ఇప్పిస్తాను. తక్కువ వడ్డీతోటి మీ బిజినెస్ స్టార్ట్ చేయండి. మళ్ళీ తిరిగి మీ రూపాయలు తిరిగి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ 2 లక్షలు కాకపోతే 3 లక్షలు ఇప్పిస్తాను. ఈ విధంగా ప్రభుత్వం నుంచి సహాయం చేస్తామా అన్నారు. మనమే వెతుక్కోవాలి, మన ఊర్లో మనమే ఉపాధి పొందాలి. కాబట్టి అవకాశము మా సంఘంలో సభ్యులుగా మారండి. మీకు అన్ని పెద్దలందరికీ పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
కంప్లీట్ ఫ్రీ కోచింగ్ ఉంది. అన్నంతో సహా పెట్టేసి ఫీజు ఇస్తాము, హాస్టల్ ఫెసిలిటీ ఇస్తాము. ఎంతమంది వస్తున్నారు? మన జిల్లాలో ఒకే ఒక అమ్మాయి ఉపయోగించుకుంది, ఒకే ఒక అమ్మాయి, ఒక్కసారి కాదు. సో దాన్ని మీరు ఇప్పుడు దాన్ని ఉపయోగించుకోవటం కాదు, ఉపయోగం కాదు, కానీ స్కీమ్స్ని ఉపయోగించుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాము. ఎక్కడన్నా లీకేజెస్ ఉంటే మాత్రం వాటిని ఖచ్చితంగా అరికడదాము. అందరూ అధికారులు ఇవ్వండి, నేను ఖచ్చితంగా చేస్తాను. లేదంటే ప్రజావాణి.
అదేవిధంగా జూనియర్ బాయ్స్ విభాగంలో
సతీష్, సతీష్,
Annapurna first prize, second prize Babita Annur.
కొద్దిగా జరగండి, ఇక్కడ జరగండి, తీసుకోండి, పక్కకు జరగండి.
మేమందరం ఉండి కూడా వేస్ట్. కాబట్టి దయచేసి లీకేజ్ ఉంటే సమాజంలో ఆ లీకేజ్ మనం అరికడదాం, డెఫినెట్గా అరికడదాం. మీరు అందరూ, మీరు మేము అందరం కలిస్తేనే లీక్ నిజంగా ఎవరికైతే పోవాలో వాళ్ళకి చెందేటట్లు మేము చూసే బాధ్యత మాది. మీరు ఇవ్వండి. నేనే ప్రతి సర్టిఫికేట్ మీద ఒక 10,000 సర్టిఫికేట్స్ ఉన్నాయి దాదాపు. 10,000 సర్టిఫికేట్ల మీద మనం రివ్యూ చేయలేము, అందరం చేయలేము. ఎక్కడైతే లోపాలు ఉన్నాయో ఖచ్చితంగా చేసుకుంటాం. తర్వాత లాస్ట్ ఇయర్ కూడా ఇదే మాట చెప్పినాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. అనేక రకాల స్కీమ్స్ ఉన్నాయి, ఎవ్వరు కూడా ముందుకు రావట్లేదు. ఇక్కడే స్కిల్ డెవలప్మెంట్ అనేది ఒక బ్రహ్మాండంగా ఉన్నది. స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్స్ చాలా ఉన్నాయి డిజేబుల్డ్ పర్సన్స్కి. ఇక్కడే హైదరాబాద్ పోలేమన్నారు, సరే ఇక్కడే ఏర్పాటు చేపిస్తారు, దానికి ఎవరు ముందుకు రావట్లేదు. తర్వాత మీరు కోచింగ్ పోతారు,
ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మేము వికలాంగులం అని యాచించే స్థాయికి రాకుండా శాసించే స్థాయికి మారాలి. మనం అందరం మనం ఎకనామికల్గా ఎదగాలి. ఎదగాలి అంటే చిన్న చిన్న బిజినెస్లు కూడా మీరు స్టార్ట్ చేయండి. మేము లోన్ ఇప్పించడానికి నేను ఉన్నా. చిన్న చిన్న బిజినెస్ చేయాలి మన ఊర్లలో, మన శాఖ కాడికి, మన కేరీలో ఏదైనా ఒక డబ్బా పెట్టుకొని దుకాణం కాడ కూర్చుంటే చాలు. మహిళలు చెప్తున్నా, మీ సార్ నేను ఒక దుకాణం పెట్టుకోవాలనుకున్నా 1 లక్ష రూపాయలు మహిళల సంఘం నుంచి నాకు ఇస్తలేరని నా దగ్గర రండి, నేను ఇప్పిస్తాను. నేను ఒక షాప్ పెట్టుకోవాలనుకున్నా, నేను ఒకటి అంటే నీ శక్తికి.